ప్రస్తుత సమాజంలో పారాసిటమాల్ టాబ్లెట్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఏదో సందర్భంలో వాడేస్తూ ఉంటారు. యువకులు, వృద్ధులు చాలామంది వాడేస్తూ ఉంటారు, ఏజ్తో సంబంధం లేకుండా. చిన్న జ్వరం వచ్చిన పారాసెటమాల్లో చాలా కాంబినేషన్స్ ఉంటాయి. ఒక రకంగా డోలో వాడతారు చాలామంది, డోలోలో కూడా పారాసెటమాల్ ఉంటుంది. అలాగే రకరకాల డోలో కైండ్ ప్లస్ అని అందులో కూడా పారాసెటమాల్ ఉంటుంది. ఏదైనా హెల్త్ బాగోకపోయినా మనం పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటాం, కొంచెం ఒళ్ళు నొప్పులు వచ్చినా అందులో కూడా పారాసెటమాల్ ఉంటుంది. ఇప్పుడు అలాంటి పారాసెటమాల్తో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ ఒక అధ్యయనం అయితే తేల్చేసింది. ఇక్కడి నుంచి పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకునే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలట. ఎందుకంటే 65 ఏళ్ళు ఆపై వయసు దాటిన వారిలో ఈ పారాసెటమాల్ వాడిన వాళ్ళలో ఎక్కువగా దుష్ప్రభావాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయట. అంటే దీర్ఘకాలం పారాసెటమాల్ వాడడం వల్ల, ఎక్కువ కాలం పారాసెటమాల్ వాడడం వల్ల జీర్ణకోశ, గుండె, కిడ్నీ సంబంధిత సమస్యలు అయితే ఎక్కువగా ఉన్నాయి అంటూ ఇంగ్లాండ్లోని యూనివర్సిటీ ఆఫ్ నాటింగ్హామ్కు చెందిన పరిశోధకులు ఆ దేశంలో చేసిన అధ్యయనంలో ఈ విషయాలు వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. దాన్ని ఇప్పుడు బయటపెట్టారు. ఒక రకంగా పారాసెటమాల్ వృద్ధుల్లో పెప్టిక్ అల్సర్, రక్తస్రావం అయ్యే ప్రమాదం ఒక 24% ఉందట. అలాగే దిగువ జీర్ణాశయాంత్ర రక్తప్రాసం అయ్యే ప్రమాదం దాదాపు 36% ఉందట, రక్తస్రావం అయ్యే ప్రమాదం. అలాగే దీర్ఘకాల మూత్రపిండాల వ్యాధిని బారిన పడే అవకాశం కూడా 19% ఉందట. మూత్రపిండాల వ్యాధిని బారిన పడే అవకాశం 19% ఉంది. గుండె సంబంధిత సమస్యలు 9%, హైపర్ టెన్షన్ వచ్చే ప్రమాదం 7% ఉందట. అంటే ఇంకా వాళ్ళు ఆ పరిశోధనలు కంటిన్యూ చేస్తున్నారు. పారాసెటమాల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండబోతున్నాయి భవిష్యత్తులో ఏంటనేది. ఈ అధ్యయనంలో భాగంగా 6 నెలల్లో 2 ప్రిస్క్రిప్షన్ల కంటే ఎక్కువ సార్లు పారాసెటమాల్ వాడిన 1.80 లక్షల మంది హెల్త్ రికార్డులను, తరచుగా ఈ మాత్ర వాడని 4.2 లక్షల మంది హెల్త్ కార్డులను పరిశీలిస్తే ఈ నిజాలు బయటకు వచ్చాయి. ఈ మధ్యన చాలా వరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించే తీరిక లేని వాళ్ళు, లేదంటే ఇప్పుడు డాక్టర్ ఫీజులు కూడా, కన్సల్టేషన్ ఫీజులు కూడా పెరిగిపోయినాయి. ముట్టుకుంటే 400, 500, అవి భరించలేని వాళ్ళు ఏదో మెడికల్ షాప్కి వెళ్తారు, లేదంటే తెలిసిన వాళ్ళని అడుగుతారు, ఏదో ట్యాబ్లెట్ వేసేసుకుంటారు. అందులో ఈ పారాసెటమాల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనేది మరి కాస్త జాగ్రత్తగా ఉంటే బెటర్.